Bharat today Telugu news కి స్వాగతం. తమకు ఫ్లాట్లు ఇస్తామని కోట్ల రూపాయలు వసూలు చేసిన పార్క్ మేనేజ్మెంట్పై తక్షణ చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ హైటెక్ టెక్స్టైల్ పార్కు సంక్షేమ సంఘం ముఖ్యమంత్రి revanth reddy కి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంఘ సభ్యులు గజం శ్రీరాములు, చిలుక రవి, మామిడల సురేంద్ర మాట్లాడారు. తాము కొన్న భూములు తమకు అప్పగిస్తే పరిశ్రమ నెలకొల్పాది వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించే వీలుందని తెలిపారు. ఇరవై మూడు కోట్లకు విక్రయించేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారని కాలగోని రాజగోపాల్ రెడ్డి పేరుతో టెక్స్టైల్ పార్క్ పేర్లను బదిలీ చేస్తారని ఆరోపించారు. కనుక సీఎం revanth reddy జోక్యం చేసుకుని టెక్స్టైల్ పార్కులో సభ్యులకు స్థలం కేటాయించి టెక్స్టైల్ రంగాన్ని ముందుకు సాగేలా చేయూత అందించాలని సొసైటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో సభ్యులు ఇంజమూరి శ్రీనివాస్, ఏపు పురుషోత్తం, వెంకటరమణ, ఉప్పల శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఎవరో కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తులు వెనక తోడయ్యారట. ఆ పెద్ద వ్యక్తులు ముఖ్యంగా మన సీఎం revanth reddy గారు ఆక్రమణదారుల గుండెల్లో రైలు పెట్టిస్తున్నారు, ఆ వెన్నులో వణుకు పుట్టిస్తున్నారు. అలాంటి వ్యక్తి దీంట్లో దీని మీద కొద్దిగా దృష్టి సారిస్తే వీళ్ళందరూ పద్మశాలి కుటుంబాలన్నీ బయటపడిపోతాయి. ముఖ్యంగా సీఎం revanth reddy గారికి దీని మీద దృష్టి పెట్టమని చెప్పి మా విన్నపం అండి. మా టెక్స్టైల్ పార్క్ తరఫున వీళ్ళందరూ కూడా బయటపడతారు. ముందుగా ముఖ్యంగా ఎవరైతే పోగొట్టుకున్నారో, ఆస్తులు పోయినాయో వీళ్ళందరికీ న్యాయం చేస్తే బాగుంటుందని. ఇదంతా మీ ద్వారా జరిగితే, మీడియా మిత్రులు లేదంటే మీరు ఏదైనా సాధించగలుగుతారు. మీరు ఎంతో పెద్ద పెద్ద ఇన్వెస్టిగేషన్ సంస్థలు చేయలేని పనులు మీరు చాలా దృష్టికి తీసుకెళ్తే మీ టెక్స్టైల్ పార్క్ బతికిద్దండి, బతికి బట్టకట్టింది, నలుగురు ఉపయోగపడింది, కొంతమందికి ఉపాధి కల్పించింది.
పేరు గజం శ్రీరాములు. నేను హైదరాబాద్ హైటెక్ టెక్స్టైల్ పార్క్ ఒక మెంబర్. టెక్స్టైల్ పార్క్ అనే కంపెనీ రెండు వేల మూడులో రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో ఇద్దరు షేర్ హోల్డర్స్ ఉప్పల నర్సయ్య, ఘనశ్యామ్ సారడి. వీళ్ళు కంపెనీ పెట్టేటప్పుడు మేము ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీ పెడతాము, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక మీరు రండి అని చెప్పేసి పద్మశాలి కంపెనీ ఒక రిజర్వ్ ఒక కాంప్లైంట్ ఇచ్చారు జరిగింది. తర్వాత మేము షేర్లు ఇవ్వలేదు, తర్వాత ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయలేదు. తర్వాత వాళ్ళకి వచ్చిన ఆలోచన ఏంటంటే ఉన్న డబ్బును వాడేసుకుని అందరినీ బయటకు పంపించాలి, వీళ్ళు మొత్తం ల్యాండ్ అంతా రియల్ ఎస్టేట్ చేసుకున్న ఆలోచనతోటి ప్రాజెక్టు వాళ్ళు రన్ చేయకుండా దాన్ని కాలయాపన చేసేసి ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయ్యే విధంగా వాళ్ళు నడిచింది. రెండు వేల పదకొండులో వీళ్ళు ప్రాజెక్టు రన్ చేయకపోవడం వల్ల ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసినారు. తర్వాత వాళ్ళకు అసలు బుద్ధి ముందుగా ఉన్నది ఏదైతే రియల్ ఎస్టేట్ చేయాలనే ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుకూలంగా వాళ్ళు అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా వాళ్ళు ఒక ఇద్దరికి వైఎఫ్డబ్ల్యూ కార్పొరేషన్కు రెండు వేల పదహారులో అమ్మడం జరిగింది, అంటే అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా లేటెస్ట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేసినేని రాజశేఖర్ రావు అతనికి తో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది ఇరవై మూడు కోట్లకి. తర్వాత అందులో ఇంకో పర్సన్ కొలగోని రాజగోపాల్ రెడ్డి ఆయనకు షేర్లు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో కేసులు మేము ఎగనెస్ట్గా మేము కేసులు వేయడం జరిగింది. N C L T, high court, supreme court వరకు కేసులు వేసినాం. కానీ న్యాయం జరగట్లేదు. వాళ్ళు మాత్రము ఈ ల్యాండ్ వాళ్ళు వదలడానికి ఇష్టం లేదు, మాకు ఇవ్వకుండా ఉండాలనేది డబ్బులతో మొత్తం మేనేజ్ చేస్తున్నారు, వాళ్ళు వ్యవస్థను మేనేజ్ చేస్తున్నారు. మేము ఇప్పుడు అడుగుతున్నది ఏంటంటే మా ప్లాట్లు మాకు ఇవ్వాలి, మా ల్యాండ్ మాకు ఇవ్వాలి. వాళ్ళు ఇండస్ట్రీ పెట్టడంలో వాళ్ళు ఫెయిల్ అయినారు. మేము ఇప్పుడు మా ల్యాండ్ మాకు ఇస్తే మా ప్లాట్లు, మా డబ్బుతో కొన్నటువంటి మా ప్లాట్లు ఉన్న మేము డెబ్బై మంది మేము ఇప్పుడు రెడీగా ఉన్నాము. మా ప్లాట్లు మాకు ఇచ్చినట్టయితే కనుక మేము రేపు అదే ప్లేస్లో మేము ఇండస్ట్రీ పెట్టి కొన్ని వేల మందికి ఉపాధి కలిగించే అవకాశం ఉంది, మేము చేస్తామని మేము ఈ మీడియా ద్వారా చెప్తున్నాము. గవర్నమెంట్ కూడా ఇనిషియేషన్ తీసుకొని ఈ revanth reddy ప్రభుత్వము ముందు మా అందరికీ న్యాయం జరిగేటట్టుగా ఒక ఇండిపెండెంట్ కమిటీ వేసి మాకు న్యాయం చేశారని మేము కోరుకుంటున్నాము. మేము కట్టిన అంటే ఒక వెయ్యి గజాలకి లక్ష రూపాయలు, అంటే గజానికి వంద రూపాయలు చొప్పున లక్ష నుంచి లక్ష ఇరవై ఐదు వేలు కట్టడం జరిగింది ఒక వెయ్యి గజాలు. అలాగా వెయ్యి గజాలు, రెండు వేల గజాలు, నాలుగు వేల గజాలు, అలాగా టోటల్గా నూట ఎనిమిది మంది ఇచ్చిన డబ్బుతోటే నూట నలభై రెండు ఎకరాలు వచ్చింది. సో ఆ ల్యాండ్లో అందరి ఈ నూట ఎనిమిది మంది టోటల్ ల్యాండ్ అంతా కూడా నూట ఎనిమిది మందిది, అది ఎవరో వేరే వాళ్ళు ఇచ్చిన డబ్బుతోటి కాదు. కానీ ఇప్పుడు ఈ డబ్బుతోటి కొన్ని ల్యాండ్ ఈ మేము ఇచ్చిన గజాల లెక్క వాళ్ళు ఎకరాల లెక్క ల్యాండ్ కొన్నారు, కానీ మేము గజాల లెక్క తీసుకున్నాం. ఒక వెయ్యి గజాల లక్ష రూపాయలు ఇస్తే కనుక ఒక ఎకరానికి ఎక్కువ ల్యాండ్ వచ్చింది. మేము అడుగుతున్నది మా ప్లాట్లు మాకు ఏమని అడుగుతున్నాం, ఎక్స్ట్రా కూడా మేము అడగట్లేదు. ప్రజెంట్ కంపెనీ కట్టాము, కంపెనీ పేరు మీద డబ్బులు కట్టాము.
మీరు ఎవరికి కట్టారు డబ్బులు? కంపెనీ పేరు?
హైదరాబాద్ హైటెక్ టెక్స్టైల్ పార్క్ అనే కంపెనీ మీద మేము డబ్బులు కట్టాము, దానికి రిసిప్ట్స్ కూడా ఉన్నాయి.
మీరు అప్పుడు రిజిస్ట్రేషన్ ఎందుకు చేసుకోలేదు?
ఎందుకు చేసుకోలేదంటే మేము ఇచ్చిన డబ్బులతోటి వాళ్ళు కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ల్యాండ్. మేము మేము గజాలుగా కొన్నప్పుడు కంపెనీ రైతుల దగ్గర మా డబ్బు రైతులకి ఇచ్చి కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ల్యాండ్.
ఇప్పుడు ఆ కంపెనీ పేరు మీద ఉన్నదాన్ని వాళ్ళు ఎట్లా మెయింటైన్ పెడుతున్నారు?
ఎందుకంటే central government S I T scheme guideline ప్రకారము ఇండివిజువల్గా నేమ్స్ తోటి ఉంటే ఆ స్కీమ్ వర్తించదు. ల్యాండ్ అంతా కూడా కంపెనీ పేరుతో ఉండాలి. ఒక ఎస్పీ లాగా గ్రూప్ ఫామ్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు మాకు షేర్లు ఇస్తామని చెప్పి ప్లాట్ కాకుండా షేర్లు ఇస్తామని చెప్పేసి షేర్లు ఇచ్చినట్టు గవర్నమెంట్ చూపించి గ్రాంట్ తెచ్చుకున్నారు.
ఓకే.
గ్రాంట్ రిలీజ్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళకు అసలు బుద్ధి ఏదైతుందో, ఇవి చీటింగ్ మోడ్ ఏదైతే ఆలోచన ఉన్నదో, అప్పుడు నేను దీంట్లో కల్పిట్ ఎవరంటే ఇద్దరే షేర్ హోల్డర్స్ కంపెనీలో నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు తొంభై ఏడు తొంభై ఏడు షేర్లు. అందులో ఒక్కొక్క షేరు ఒక ముగ్గురికి ఇచ్చాడు. ఇక్కడ గడ్డం దేవదాసు అని, తర్వాత రేగొండ మాణిక్యం ఒకతను, ఇంకో అతను సామరెడ్డి రాజు అని ఒక్కొక్క షేర్ ఇచ్చాడు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ షేర్లు ఇచ్చే పర్సన్ ఆయన దగ్గర ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ షేర్ హోల్డర్స్ ఇప్పుడు మేసిన మేసిన ఇప్పుడు కొత్తగా అగ్రిమెంట్ చేసుకున్నారు కదా వేరే వాళ్ళకి, కొలగోని రాజగోపాల్ రెడ్డికి ఆ ఫిఫ్టీ పర్సెంట్ ట్రాన్స్ఫర్ చేసింది ఆల్రెడీ. దాదాపు వీళ్ళు కోట్ల రూపాయలు తీసుకున్నారు.